నెక్స్ట్ వచ్చేసి వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించి మొత్తం పదకొండు లెసన్స్ ఉన్నాయి. వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించి మొత్తం పదకొండు లెసన్స్ ఉన్నాయి. వీటికి కోడ్ కూడా డిస్కస్ చేద్దాము. ఓకేనా? ఇప్పుడు కోడ్ వచ్చేసి అమరావతిలో సంక్రాంతి పండగ సందర్భంగా తోలుబొమ్మలాట ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి మన మహనీయులు, ఎంతో మంచివారు, స్ఫూర్తి ప్రదాత, చైతన్యమూర్తులు అయినటువంటి తరిగొండ వెంగమాంబ గారు విచ్చేసి ఇలాంటి విశిష్ట ఉత్సవాలు, రంగస్థల నాటికల వల్ల కళా వారసత్వం వర్ధిల్లాలని ప్రసంగించారు. ఈ కార్యక్రమం గురించి వార్తాపత్రికల్లో పెద్ద వ్యాసాన్ని ప్రచురించడం జరిగింది. ఇది కోడ్ అనమాట. ఓకే, ఈ కోడ్లో ఎన్ని లెసన్స్ కవర్ అయినాయంటే పదకొండు లెసన్స్ కవర్ అయినాయి. అవి ఏంటేంటి అని అంటే ముగ్గుల్లో సంక్రాంతి, తోలు బొమ్మలాట, తరిగొండ వెంగమాంబ, మన మహనీయులు, ఎంత మంచివారమ్మ, మన విశిష్ట ఉత్సవాలు, స్ఫూర్తి ప్రదాతలు, చైతన్యమూర్తులు, కళా వారసత్వం, రంగస్థలం, అమరావతి. ఈ పదకొండు లెసన్స్ ప్లస్ ఒక ప్రక్రియ, మొత్తం పన్నెండు పేర్లు కూడా ఈ కోడ్లో కవర్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఈ కోడ్ కూడా చాలా అర్థవంతంగా తయారు చేయడం జరిగింది కాబట్టి కొంచెం ఒకటికి రెండు సార్లు చూసుకోండి. పెద్ద పెద్దగా కనబడిందని భయపడకుండా కొంచెం ఒకటి రెండు సార్లు చదువుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అమరావతిలో సంక్రాంతి పండుగ సందర్భంగా తోలుబొమ్మలాట ప్రదర్శించారనమాట. అమరావతిలో సంక్రాంతి పండుగ సందర్భంగా తోలుబొమ్మలాట ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి మన మహనీయులు, ఎంతో మంచివారు, స్ఫూర్తి ప్రదాత, చైతన్యమూర్తులైనటువంటి తరిగొండ వెంగమాంబ గారు విచ్చేశారు, వచ్చారనమాట. వచ్చేసి ఏం మాట్లాడారంటే ఇలాంటి విశిష్ట ఉత్సవాలు, రంగస్థల నాటికల వల్ల కళా వారసత్వం వర్ధిల్లాలి అని ప్రసంగించారు. ఓకే, ఈ కార్యక్రమం గురించి వార్తాపత్రికలో పెద్ద వ్యాసాన్ని ప్రచురించడం జరిగింది. ఓకే, ఈ లెసన్స్ అన్ని ఇందులో కవర్ అయ్యాయి. అమరావతి, ముగ్గులో సంక్రాంతి, తోలుబొమ్మలాట, మన మహనీయులు, ఎంతో మంచివారు, ఎంత మంచి వారమ్మ, స్ఫూర్తి ప్రదాతలు, చైతన్యమూర్తులు, తరిగొండ వెంగమాంబ, విశిష్ట మన విశిష్ట ఉత్సవాలు, రంగస్థలం, కళా వారసత్వం. ఓకే, ఈ లెసన్స్ అన్ని కవర్ అయినాయి. ఈ ప్రక్రియ ఏంటంటే వ్యాసం, వ్యాస ప్రక్రియ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి గేయం అనే ప్రక్రియకి సంబంధించి తొమ్మిది లెసన్స్ ఉన్నాయి మొత్తము. ఓకే, ఈ తొమ్మిది లెసన్స్ ఒక కోడ్ ద్వారా కవర్ అయ్యేలా చేద్దాము. ఫస్ట్ కోడ్ ఏంటంటే, అమ్మ నేను పెళ్ళికి వెళ్తుంటే మా ఊరి ఏరు దగ్గర ఆంధ్ర వైభవాన్ని తెలిపే Telugu తల్లి విగ్రహం, ఏ దేశమేగినా మా కొద్దీ తెల్లదొరతనం అని తిరగబడుతూ దేశమును ప్రేమించాలి అని చెప్పిన గాంధీ మహాత్ముడి విగ్రహం కనబడింది. ఈ కోడ్ చూడడానికి మీకు భయంకరంగా కనబడచ్చు, కానీ చాలా ఈజీ కోడ్. ఒకటికి రెండు సార్లు చదవండి, చాలా ఈజీ కోడ్ అది. ఓకే, అమ్మ నేను పెళ్ళికి వెళుతుంటే మా ఊరి ఏరు దగ్గర ఆంధ్ర వైభవాన్ని తెలిపే Telugu తల్లి విగ్రహం, ఏ దేశం ఏగినా మా కొద్దీ తెల్లదొరతనని తిరగ తిరగబడుతూ దేశముని ప్రేమించాలని చెప్పే గాంధీ మహాత్ముడి విగ్రహం కనబడింది.
అమ్మ నేను పెళ్ళికి వెళ్తుంటే రెండు విగ్రహాలు కనబడ్డాయి, అవి దేని గురించి చెప్పాయో ఈ కోడ్లో ఉందన్నమాట. ఓకేనా? అంతే, సింపుల్ కోడ్ ఇది, భయపడద్దు. ఓకే, ఈ కోడ్ నేర్చుకుంటే తొమ్మిది లెసన్స్ ఒక Prakriya మొత్తం పది కూడా కవర్ అయిపోతాయి అనమాట చిన్న కోడ్లో. ఓకేనా? ఆ కోడ్లో కవర్ అయ్యే లెసన్స్ ఏంటంటే Telugu తల్లి, మా ఊరి ఏరు, గాంధీ మహాత్ముడు, దేశమును ప్రేమించమన్న, ఏ దేశం ఏగినా, అమ్మ ఒడి, మా కొద్ది తెల్లదొరతనము, కప్పతల్లి పెళ్ళి, ఆంధ్ర వైభవం. ఓకేనా? ఇవి కాకుండా ఇవి కాకుండా గేయానికి సంబంధించి ఒకటో తరగతి రెండో తరగతి లెసన్స్ కూడా ఉన్నాయి. ఒకటో తరగతి రెండో తరగతి లెసన్స్ మొత్తం కూడా గేయానికి సంబంధించినవి అనమాట. Prakriya మొత్తం ఏంటంటే అన్ని లెసన్స్ కూడా గేయానికి సంబంధించిన లెసన్సే. అవి కూడా ఎన్ని ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలరా బాబు అనుకోవద్దు, ఇవి చాలా ఈజీగా ఉంటాయి. ఎలా అంటే సరదాగా ఫన్నీగా ఉంటాయి ఈ టైటిల్స్ అన్ని, ఈ లెసన్స్ పేర్లు. పడవ, చందమామ రావే, మేలుకొలుపు, ఉడతా ఉడతా ఊచ్చు, ఊహల ఉయ్యాల, బావ బావ పన్నీరు, ఆట, ఇల్లు ఈగ, ఎలుకమ్మ, అమ్మఒడి, శుభదాయిని, తారంగం తారంగం, తాయిలం, వాన, చిలకల్లారా చిలకల్లారా, పూచిన పూలు, పరుగు పందెం, కొంటె కోతి, ఏ ఊరు వెళ్దాం, అప్పడాలు బజ్జీలు, సబ్బు బిల్ల, చిచ్చుబుడ్డి, అరటి చెట్టు, అద్దాల బస్సు, కొయ్యగుర్రం, మొక్కజొన్న, అమ్మమ్మ గారిల్లు, పాప నవ్వు, ఒత్తుల బుట్ట, మ్యావ్ మ్యావ్. చూసారా, ఇవన్నీ చాలా ఈజీగా ఫన్నీగా ఉంటాయి. సో ఇలాంటి పదాలు వస్తే మీరు ఖచ్చితంగా అది గేయం అని పెట్టేయచ్చు. ఒకటో తరగతి రెండో తరగతి నుంచి లెసన్స్ ఏది వచ్చినా సరే అది గేయ Prakriya. ఇవి అడగడు, బట్ అయినా సరే నేను ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఫస్ట్ ఆ కోడ్ పెట్టుకుంటే గేయం అనే కోడ్ ఉంది కదా, ఆ కోడ్ మీకు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇవి ఏంటంటే ఒక ఐడియా కోసం చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఓకే నెక్స్ట్ వచ్చేసి అన్ని ప్రక్రియలు మనం కవర్ చేసేసాము. కానీ కొన్ని డిఫరెంట్ ప్రక్రియలు ఉన్నాయన్నమాట. వివిధ రకాల ప్రక్రియలు కొన్ని ఉన్నాయి, అవి డిఫరెంట్గా చదువుకోవాల్సిందే తప్పదు. కానీ వాటికి కూడా నేను కోడ్లు చెప్పేస్తాను మీకు ఈజీగా. మొత్తం పద్దెనిమిది లెసన్స్ ఉన్నాయి ఇలాగా, పద్దెనిమిది ప్రక్రియలు వేరే వేరే ప్రక్రియలు అన్నమాట. ఇవి మనం డిస్కస్ చేసినవి కాకుండా వేరేవి. సో వీటికి కూడా కోడ్స్ చెప్పేస్తాను నేను. ఫస్ట్ వచ్చేసి డూడు బసవన్న జీవిత చిత్రం అనమాట. డూడు బసవన్న జీవిత చిత్రం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, డూడు బసవన్నలు అంటే సంక్రాంతికి వస్తారు కదా మనకి, వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే చాలా చిత్రంగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే పాపం వాళ్ళు ఆ ఊరు ఆ సీజన్లో సంక్రాంతి పండగకి ప్రతి ఊరు తిరుగుతూ ఉంటారు కదా, పాపం వాళ్ళు ఒక చోట ఉంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళ జీవితం అంతా చిత్రంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. డూడు బసవన్న జీవిత చిత్రం. నెక్స్ట్ చిన్ని శిశువు పదకవిత. పదకవిత మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, చిన్ని శిశువుకి మనం ఏం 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 పెట్టాలనుకున్నాము? అన్నం పెట్టాలనుకున్నాం. అన్నమయ్య, తాళ్ళపాక అన్నమయ్య కదా. కాబట్టి అన్నమయ్య దేనికి ఫేమస్ అంటే అతను పదకవిత పితామహుడు అనమాట. పదకవిత పితామహుడు కాబట్టి ఈ లెసన్ కూడా పదకవిత ప్రక్రియలోనే రాశాడు. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీ. నెక్స్ట్ మర్రి చెట్టు స్వగతం లేదా స్కెచ్. ఇది స్వగతం లేదా స్కెచ్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, మేము గతంలో మర్రి చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళం. గతంలో మర్రి చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళని గుర్తుపెట్టుకోండి. స్వగతం లేదా స్కెచ్ అనమాట. నెక్స్ట్ హితోక్తులు.
అనువాదం అనమాట. ఇది హితోక్తులు అనువాదం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మనం ఆల్రెడీ లెసన్స్ దగ్గర రచయిత గారు కోడ్ చెప్పాం కదా, హితోక్తులు చెప్పడానికి వెళ్తే రాళ్ళు రాళ్ళు ఇచ్చుకొని కొట్టారంటే ఎవరిని? రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మని. ఓకే, అనంతకృష్ణ శర్మ ఆయన పేరులోనే ఉంది ఇది అనువాదం, అనంతకృష్ణ శర్మ అనువాదం, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బాలచంద్రుని ప్రతిజ్ఞ. బాలచంద్రుని ప్రతిజ్ఞ ద్విపద Prakriya. ఓకేనా? మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే బాలలకి పిల్లలకి పెద్ద పెద్ద పదాలు ఇవ్వకూడదు చదవమని, ద్విపదాలే ఇవ్వాలన్నమాట. అంటే ఒకటి రెండు పదాలే ఇవ్వాలి చదవమని, ఎక్కువ పదాలు ఇవ్వకూడదు. ఓకే, బాలలకి ఎక్కువ పదాలు ఇవ్వకుండా ద్విపదాలు అంటే రెండు రెండు పదాలే ఇవ్వాలి చదవడానికి, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది అనమాట. నెక్స్ట్ నా యాత్ర, యాత్రా రచన. ఓకే, ఇక్కడే ఉంది కదా యాత్ర, యాత్రా రచన క్లోజ్. నెక్స్ట్ సందేశం ఖండకావ్యం. సందేశం ఖండకావ్యం అనమాట. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మన దేశం ఏ ఖండంలో ఉంది? ఆసియా ఖండంలో ఉంది కదా, అంటే దేశాలు ఖండాల్లో ఉంటాయి కదా, ఖండాల్లో దేశాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. సందేశం ఖండకావ్యం. నెక్స్ట్ సమదృష్టి గజల్. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే గజ్జలు వేసుకుని ఎవరైనా వెళ్తున్నప్పుడు మన దృష్టి ఆటోమేటిక్గా అటు వెళ్తుంది, ఎవరు వచ్చారు చూడు గజ్జలు గజ్జలు వేసుకుని. ఓకే, అలా గుర్తుపెట్టుకోవచ్చు, సమదృష్టి గజల్. నెక్స్ట్ భువన విజయం సాహితీ రూపకం అనమాట ఇది. ఓకే, మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే భువన సాహితీ Dscలో విజయం సాధించారని గుర్తుపెట్టుకోండి. సింపుల్, భువన సాహితీ Dscలో విజయం సాధించారని గుర్తుపెట్టుకోండి. భువన విజయం సాహితీ రూపకం. లేదంటే ఈ లెసన్ భువన విజయం అనేది భాష యొక్క గొప్పతనాన్ని చెప్పే లెసన్. భాష అంటే సాహిత్యానికి సంబంధించిందే కదా, అలా అన్నా గుర్తుపెట్టుకోవచ్చు, సాహితీ రూపకం. నెక్స్ట్ ఆతిథ్యం. ఆతిథ్యం ఇతిహాస ప్రక్రియకు సంబంధించింది. ఇతిహాస Prakriya మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఆతిథ్యంలో ఆతి అని ఉంది కదా, ఇక్కడ ఇతి, ఆతి ఇతి. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ చైతన్యం. చైతన్యం గేయ కవిత అనమాట. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చైతన్యం గేయ కవిత, గేయ కవితలు చదివితే మనకి మనలో చైతన్యం కలుగుతుంది అనమాట. ఓకే, అలా గుర్తుపెట్టుకోవచ్చు. లేదంటే సింపుల్గా చేగువేరా అని గుర్తు తెచ్చుకోండి, చేగు. ఓకే, చైతన్యం గేయ కవిత, చేగు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ హరివిల్లు. హరివిల్లు హరివిల్లు గురించి, హరివిల్లు అంటే ఏంటి, Prakriya ఏంటి, వర్ణన. దీని కోడ్ ఏంటంటే హరివిల్లుని మనం ఎంత వర్ణించినా తక్కువే అని గుర్తుపెట్టుకోండి. హరివిల్లుని ఎంత వర్ణించినా తక్కువే. ఓకే, వర్ణన. నెక్స్ట్ ఆశావాది ముఖాముఖి అనమాట. ఆశావాదికి Prakriya ఏంటి, ముఖాముఖి. ఓకే, ఏం చేయాలి, ఆశ ఇంటర్వ్యూకి వెళ్ళిందని గుర్తుపెట్టుకోండి, అయిపోయింది. ఆశావాది ముఖాముఖి, ఆశ ఇంటర్వ్యూకి వెళ్ళింది, ఇంటర్వ్యూ అంటే ముఖాముఖి. ఓకే, నెక్స్ట్ ఏ దేశం ఏగినా యాత్రా సాహిత్యం అనమాట. ఏ దేశం ఏగినా యాత్రా సాహిత్యం.
దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఏ దేశం వెళ్ళినా సరే Telugu సాహిత్యానికి మించింది లేదని గుర్తుపెట్టుకోండి. ఏ దేశం వెళ్ళినా ఎన్ని యాత్రలు చేసినా Telugu సాహిత్యానికి మించింది లేదు అని గుర్తుపెట్టుకోండి. ఏ దేశం ఎగినా యాత్ర సాహిత్యం అయిపోయింది. నెక్స్ట్ నా చదువు స్వీయ చరిత్ర. నా చదువు స్వీయ చరిత్ర. మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నా చదువు నేనే స్వయంగా చదువుకున్నాను. ఓకే, నా కోర్సు నేనే పెట్టుకున్నాను అన్నట్టు నా చదువు స్వయంగా నేనే చదువుకున్నాను, నా చదువు స్వీయ చరిత్ర. నెక్స్ట్ ఆకుపచ్చ శోకం పర్యావరణ కవిత్వం. ఆకుపచ్చ శోకం పర్యావరణ కవిత్వం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఆకుపచ్చటి మొక్కలు లేదా చెట్లు ఎక్కడ ఉంటాయండి? పర్యావరణంలో భాగం అన్నమాట. ఆకుపచ్చని మొక్కలు పర్యావరణంలో భాగం కదా, ఎన్విరాన్మెంట్లో, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మా ప్రయత్నం పీఠిక. మన ప్రయత్నం గట్టిగా ఉందంటే ఏదో ఒక రోజు మనం పీఠం ఎక్కుతాం. మన ప్రయత్నం గట్టిగా ఉందంటే ఏదో ఒక రోజు మనం పీఠం ఎక్కుతామని గుర్తుపెట్టుకోండి, పీఠిక. నెక్స్ట్ సముద్ర లంఘనం. సముద్ర లంఘనం ప్రబంధ పద్యం అనమాట. ఇది ప్రబంధ పద్యం. ఓకే, దీన్ని డైరెక్ట్గా ఈ ప్రక్రియని ఇక్కడ లింక్ చేసేయండి. ప్రబంధ సముద్రం అయిపోయింది. ప్రబంధ సముద్రం అని గుర్తుపెట్టుకోండి. అంటే సముద్ర లంఘనం అనే పాఠం ప్రబంధ పద్యానికి సంబంధించింది అనమాట. ఓకే, దీంతో ఒకటో క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు Teluguలోని అన్ని ప్రక్రియలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఆ కోడ్స్ కూడా చాలా ఈజీ కోడ్స్, పెద్ద పెద్ద కనబడుతుంది భయపడద్దు. ఒకటికి రెండు మూడు సార్లు చూసుకోండి, చాలా ఈజీ కోడ్స్ అవి. ఓకే, దీనికంటే ఈజీ కంటే కష్టం అనమాట, జాగ్రత్తగా నేర్చుకోండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఇవి చెప్తాను కదా, మర్చిపోయాను. ఓకే, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి ఆరే ఉన్నాయి కదా, డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కూడా కోడ్స్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. రాజు కవి, ఇది ఆల్రెడీ మనం లెసన్స్లో డిస్కస్ చేసాం. రాజు కవి లెసన్ రచయిత ఎవరంటే గుర్రం జాషువా కదా. రాజు కవికి ఏమి గిఫ్ట్ ఇచ్చాడు? గుర్రం గిఫ్ట్ ఇచ్చాడు కదా, గుర్రం జాషువా. అది ఇక్కడ లింక్ చేసుకోండి. మళ్ళీ రాజు కవికి గిఫ్ట్ గుర్రం ఇచ్చాడు కదా గిఫ్ట్గా. ఎందుకు ఇచ్చాడు? ఉత్తిపోయినానికి ఇవ్వడు కదా. పద్యాలు కథలు చెప్తేనే ఇస్తాడు. పద్య కథ, రాజు కవి పద్య కథ, పద్యాలు కథలు చెప్తేనే గిఫ్ట్ ఇచ్చాడు గుర్రం. ఓకేనా, రాజు కవి పద్య కథ. నెక్స్ట్ ధర్మ నిర్ణయం చారిత్రక కథ. ధర్మ నిర్ణయం అనేది చారిత్రక కథ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ధర్మ నిర్ణయం అంటే ఇది రాజుల కాలం నాటి స్టోరీ అనమాట. అంటే రాజుల కాలం నాటి అంటే చరిత్రే కదా, చారిత్రక కథ. ధర్మ నిర్ణయం చారిత్రక కథ. నెక్స్ట్ మాయా కంబలి జానపద కథ. ఇది మాయా కంబలి అనేది ఏంటంటే జానపద కథ. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్గా మజా అని గుర్తుపెట్టుకోండి. మాయా కంబలి జానపద కథ, మజా. నెక్స్ట్ పయనం మాండలిక కథ. పయనం ఏంటి? మాండలిక కథ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మండే ఎండల్లో మనం పయనం చేయకూడదు అనమాట. మండే ఎండల్లో మనం పయనం చేయకూడదు. ఓకే, పయనం మాండలిక కథ. నెక్స్ట్ చిత్రగ్రీవం. చిత్రగ్రీవం వచ్చేసి ఇది ఇంగ్లీష్ లెసన్ అనమాట. ధనగోపాల్ ముఖర్జీ రాసిన ఇంగ్లీష్ లెసన్ కదా. ఇది Teluguలోకి అనువదించి మనకు పెట్టారనమాట. అనువాద కథ ఇది కాబట్టి అనువాదం, ఇంగ్లీష్ నుంచి Teluguలోకి అను అనువదించారనమాట కాబట్టి అనువాద కథ. నెక్స్ట్ రామాయణం. రామాయణం అంటే అందరికీ తెలిసిందే కదా, ఇతిహాసం అని, ఇతిహాస కథ. ఓకేనా, దీంతో మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, అన్ని ప్రక్రియలు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా కోడ్స్ అన్నీ ఒకటికి రెండు సార్లు చూసుకోండి. Thank you so much.